Hello friends, welcome back to our channel SSR collection Guntur అండి. సో మన అడ్రస్ వచ్చేసి గుంటూరు నల్లపాడు రోడ్లో ఉన్నటువంటి మిర్చియార్డ్ దగ్గర నల్లకుంట 5th line అండి. సో ఈ రోజు కలెక్షన్ ఏంటంటే మనకి 2 piece sets, 3 piece sets, తర్వాత ఫెస్టివల్ సీజన్ కాబట్టి అండి లాంగ్ ఫ్రాక్స్ కూడా తీసుకొని వచ్చామండి. సో లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి.
ఓకే.
సో మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం డైలీ పెట్టే అప్డేట్స్ అయితే మీ దగ్గర వరకు అయితే వస్తాయండి. సో మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి 2 పీస్ సెట్స్ అండి. ఇదేంటంటే మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. ఇది నైరా కట్ అండి మనకి.
ఓకే.
తర్వాత మనకి ఇలా సిల్వర్ జెరీ లైన్ అయితే వచ్చేసిందండి.
సో మీకు వీవింగ్ లోనే వచ్చేస్తుంది, ఫుల్ వాషబుల్ అనమాట, జీరో మెయింటెనెన్స్.
సో మొత్తం కూడా
మీకు కట్ కట్ అంతా కూడా ఇలా వర్క్,
సో చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ కూడా ఇలాగ వచ్చేసిందంటే వీవింగ్ లోనే వచ్చేసిందండి మనకి.
ఓకే,
సో యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసారండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. ఈ వర్క్ అనేది హ్యాండ్స్ దగ్గర కూడా ఇచ్చేసారండి మనకి. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి జిప్ అయితే ప్రొవైడ్ చేశారు. తర్వాత థ్రెడ్స్ కూడా ఇచ్చేసారు.
నాట్స్ కూడా ఇచ్చేసారు.
ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ అండి. సో దీనికి ప్యాంట్ కూడా ఒకసారి అయితే చూసేద్దాము. ఇది ప్యాంట్ వచ్చేసి ఇలా సిల్వర్ జెలీ లైన్స్ ప్యాంట్ కూడా అయితే ఇచ్చేసారండి. కింద వర్క్ ఇచ్చేసారు.
సో బార్డర్ కూడా మీకు వచ్చేస్తుంది. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఈ సమ్మర్కి చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు, మీకు ఈజీ టు క్యారీ అనమాట.
సో సైజ్ వచ్చేసి ఎల్ XL అయింది ఇది. సో దీనిలో కలర్స్ అయితే చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ అండి. So Total గా 3 కలర్స్ అయితే ఉన్నాయండి.
okay.
సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. సో కానీ ఏంటంటే మనకి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అయితే ఎక్స్ట్రా ఉంటాయండి. ఎనీ 3 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 550 రూపీస్ మాత్రమే అండి.
ఓన్లీ 550, హెవీ క్వాలిటీ వస్తుందండి, ఎవరు మిస్ అవ్వద్దు.
550 క్వాలిటీ.
సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి.
సో దీని కాస్ట్ చూసేసారు కదండి, ఓన్లీ 550 రూపీస్ మాత్రమే. సో సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. ఎనీ 3 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి 2 పీస్ సెట్స్ అండి. ఇదేంటంటే అంబ్రిల్లా కట్ అయితే వచ్చేసిద్దండి.
ఓకే.
క్వాలిటీ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ఇది లెనిన్ కాటన్ అయితే వస్తుంది. సో యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగ యాక్సెసరీ అయితే ఇచ్చేసారండి బాగుంది.
మొత్తం కూడా బాందిని స్టైల్ వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి హిప్ బెల్ట్ కూడా ఇచ్చేసారండి. ఇది వచ్చేసి మనకి రిమూవబుల్.
ఓకే.
హ్యాండ్స్ అనేవి మనకి లోపల అయితే ఉన్నాయండి. దీనికి ఏంటంటే ఇన్నర్ లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి.
ఓకే.
క్వాలిటీ అయితే సాటిన్ అయితే ఇచ్చేసారు మనకి. లెగ్గిన్ వచ్చేసి చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే చాలా బాగుందండి.
ఓకే.
క్వాలిటీ వైజ్ కూడా చాలా
సో నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి స్కై బ్లూ కలర్ వస్తుంది
స్కై బ్లూ colour అండి. తర్వాత ఇది వచ్చేసి మనకి లెగ్గిన్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి పింక్ కలర్. సో టోటల్ గా డార్క్
సో కొంచెం ప్యాంట్ అయితే డార్క్ కలర్లో ఇచ్చేసాడు అనమాట. సో బేబీ పింక్కి మీకు డార్క్ పింక్.
ఆనియన్ పింక్ అయితే ఇచ్చేసారండి. సో మీకు ఏ పీస్ కావాలంటే ఆ పీస్ అయితే తీసుకోవచ్చండి. ఎనీ 3 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 500 రూపీస్ మాత్రమే.
సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి లాంగ్ ఫ్రాక్స్ అండి. ఇవన్నీ కూడా XL, XXL size అయితే వస్తుందండి. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి సపోటా షేడ్ అయితే ఇచ్చేసారండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బెల్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు మనకి.
ఓకే.
యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకి ప్లెయిన్ తో అయితే ఇచ్చేసారు. ఇదంతా కూడా మనకి వర్క్ అయితే ఇచ్చారండి, ఫ్లవర్ బంచెస్. తర్వాత మనకి హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది రిమూవబుల్ అండి. ఇదంతా కూడా మనకి క్రషింగ్ క్లాత్ అండి.
క్రషింగ్లోనే మీకు గ్లిట్టర్ కూడా వస్తుంది అనమాట. Full washable.
laser Full laser అయితే వస్తుంది క్వాలిటీ. తర్వాత can can కూడా ప్రొవైడ్ చేశారండి. లైనింగ్స్ కూడా లోపల అయితే ఉన్నాయి. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలాగే వస్తుందండి, సేమ్ ఇదంతా కూడా మనకి ఇలాగే ఉంటుంది.
సో మీకు బ్యాక్ సైడ్ కూడా మొత్తం కూడా వచ్చింది.
సో ఇది వచ్చేసి మనకి సపోటా కలర్ అని చెప్పాను కదండి. దీనికి ఇది వచ్చేసి మనకి లెగ్గిన్ అండి. సో దీనిలో కలర్స్ అయితే ఉన్నాయి.
Okay.
ఇది వచ్చేసి మనకి రామా గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి లెగ్గిన్. నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. ఇది వచ్చేసి డార్క్ కలర్ అయితే ఇచ్చేసారు మనకి. సో 3 కలర్స్ అయితే ఉన్నాయండి. ఎవరికి ఏది కావాలంటే అదైతే బై చేసుకోండి. సో లాంగ్ ఫ్రాక్స్ మనకు ఇస్తున్న ప్రైస్ వచ్చేసి ఓన్లీ 700 రూపీస్ మాత్రమే.
Only XL size, double XL size.
XL, XXL రెండు sizes ఉన్నాయి.
Okay.
So next collection వచ్చేసి మనకి లాంగ్ ఫ్రాక్స్ అండి. సో ఇది చూస్తున్నారు కదా, ఫుల్ వర్క్ అయితే ఇచ్చేసారండి. యోక్ పార్ట్ దగ్గర కానీ హ్యాండ్స్ కానీ సో ఫుల్ మనకి వర్క్ అయితే ఇచ్చేసారు. గేరా చూస్తున్నారు కదా, చాలా పెద్ద గేరా అయితే ఇచ్చేసారు మనకి. సో ఇది థ్రెడ్ వర్క్, ఇది పోయేదైతే ఏముండదండి.
మొత్తం కూడా థ్రెడ్ వర్క్, జరీ వర్కే.
చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి గోల్డ్ కలర్ తో ఇచ్చారు. తర్వాత సెల్ఫ్ లో వచ్చేసి మనకి గ్రీన్ కలర్ తో కూడా ఇచ్చేసారండి. యోక్ పార్ట్ దగ్గర కూడా ఫుల్ వర్క్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి మనకి హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చారండి. Front and back 2 sides కూడా మనకి వర్క్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ బ్యాక్ సైడ్ కూడా చూద్దామండి దీనికి. సో బ్యాక్ సైడ్ కూడా వర్క్ ఉందండి, చూస్తున్నారు కదా, ఫుల్ వర్క్ అయితే ఇచ్చేసేసారండి.
సో ఫ్రంట్ బ్యాక్ ఫుల్ work అయితే వచ్చేసిందండి. సో ఎవరు మిస్ అవుద్ది, ఇది కావాల్సిన వాళ్ళు ఎవరైనా కూడా ఫాస్ట్గా అయితే బుకింగ్ చేసుకోండి. ఫుల్ గేరా.
చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్.
సైజు
సైజ్ వచ్చేసి XL, XXL అండి.
XL, double ఎక్స్ఎల్లో కూడా అవైలబుల్గా ఉందండి. సో XXL కావాలనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. సో దీని కాంట్రాస్ట్ ఉంది.
ఇది వచ్చేసి మనకి దుప్పటా, ఇది వచ్చేసి ప్యాంట్ అండి. లెగ్గిన్ కూడా చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 750 రూపీస్ మాత్రమే అండి.
ఓన్లీ 750. ఇంత గేరాతో మీరు స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే ఈజీగా 1000 అబౌవ్ 1500 వరకు అవుతుంది.
750. సో షోరూమ్స్ లో ఏంటంటే ఇంత వరకు వచ్చేసి మనకి 2000, 3000 అయితే ఇస్తారండి. కానీ మన సబ్స్క్రైబర్స్ కోసం మనం ఇస్తుంది ఓన్లీ 750 రూపీస్ మాత్రమే అండి. సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ వర్క్ అయితే వస్తుంది.
ప్యూర్ కాటన్ మీద మీకు వర్క్ అంతా వస్తుంది. సో దీనిలోనే కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. సో మంచి గోల్డ్ క్రీమ్ కలర్ వస్తుంది.
నెక్స్ట్ gold colour అండి, క్రీమ్ కలర్ అయితే ఇచ్చేసారండి.
ఫుల్ గేరా అండి, ఇది కూడా సేమ్ పీస్ అనమాట, గోల్డ్ మీద వస్తుంది వర్క్. సో నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి
తర్వాత దీనికి వచ్చేసి దుప్పటా అండ్ లెగ్గిన్ కూడా ఇదే కలర్ అయితే ఇచ్చేసారండి.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అండి.
చూస్తున్నారు కదా, ఇది కూడా సేమ్ అంతే వర్క్ అయితే ఇచ్చేసారు మనకి.
సో ఫుల్ గేరా అండి. కలెక్షన్ కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి వీడియో చూడంగానే. సో ఇది కూడా XL, double XL.
సో
Cost వచ్చేప్పటికి ఓన్లీ 750.
cost వచ్చేసి ఓన్లీ 750 రూపీస్ మాత్రమే. సింగిల్ కూడా తీసుకోవచ్చు అండి.
సింగిల్ కూడా
ఎనీ త్రీ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సింగిల్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా అయితే ఉంటాయి.
కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది మనకి ప్యూర్ జార్జెట్ అయితే వచ్చేసిందండి. ఇదంతా కూడా మనకి లాంగ్ ఫ్రాక్ అయితే వస్తుంది. ఎక్సెల్ ఫ్రీ సైజ్ అండి ఇది.
ఓకే.
సో ఎవరైనా డబుల్ ఎక్సెల్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు, ఎందుకంటే ఇది ఎక్సెల్ ఫ్రీ సైజ్ అయితే ఇచ్చేసి
సో 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి అన్నమాట.
3/4 హ్యాండ్స్ అయితే వస్తాయండి. వర్క్ కూడా ఇలాగే ఇచ్చేసారండి మనకి.
బార్డర్ కూడా వచ్చేసింది.
ఇవేంటంటే మనకి లాంగ్ ఫ్రాక్స్ అండి.
ఓకే.
మొత్తం కూడా వర్క్ అయితే ఇచ్చేసారు. కింద చూస్తున్నారు కదా, బోర్డర్ కూడా చాలా పెద్ద బోర్డర్ అయితే ఇచ్చారు.
సో విత్ లైనింగ్ కూడా వస్తుంది, లెంగ్తీ లైనింగ్.
విత్ లైనింగ్ కూడా వస్తుందండి. యోక్ పార్ట్ దగ్గర కూడా మనకి చూస్తున్నారు కదా, ఫుల్ వర్క్ అయితే ఇచ్చేసారండి. నెక్స్ట్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలాగా ప్లెయిన్ అయితే ఇచ్చేసారండి. సో ఇక్కడ వచ్చేసి మనకి స్మాల్ బంచెస్ లాగా ఫ్లవర్స్ కూడా ఇచ్చేసారు.
Okay.
తర్వాత జిప్ కూడా ప్రొవైడ్ చేశారండి. సో ఇది వచ్చేసి మనకి కనకాంబరం కలర్ అండి.
Okay.
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూపించేసేద్దాము. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మనకి ఇలా sky బ్లూ కలర్ అయితే ఇచ్చేసారండి.
Sky blue colour అయితే వస్తుంది.
సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ కూడా ఉందండి, లెమన్ ఎల్లో కలర్. సో మనం ఏంటంటే కలర్ ఒకటి అయితే ఓపెన్ చేసి అయితే ఇస్తున్నానండి. ఇది మనకి ఫుల్ గేరా అయితే వస్తుందండి.
Okay.
లాంగ్ ఫ్రాక్స్ తర్వాత ఫుల్ గేరా అయితే వచ్చింది. నెక్స్ట్ ఫుల్ వర్క్ కూడా ఉందండి. ఎవరైనా ట్విన్స్ ఉన్నారంటే సో 2 పీసెస్ తీసుకోవచ్చు. సో ఎల్లోలో మనకి 2 పీసెస్ ఉన్నాయండి. అలాగే స్కై బ్లూలో 2 పీసెస్ ఉన్నాయి. నెక్స్ట్ కనకాంబరం షేడ్ లో కూడా 2 పీసెస్ అయితే ఉన్నాయండి.
So XL free size వస్తుంది.
so
సో దీని ప్రైస్ ఎంత పడుతుంది?
తర్వాత ఓన్లీ 600 రూపీస్ ఏనండి.
ఓన్లీ 600 రూపీస్ అయితే పడుతుంది.
600.
ప్యూర్ జార్జెట్ వస్తుంది. చాలా బాగుంది కలెక్షన్ అయితే.
బయట అయితే చాలా కాస్ట్ అయితే ఉంటుందండి. సో మన సబ్స్క్రైబర్స్ కోసం మనం అయితే ఇస్తుంది ఓన్లీ 600 రూపీస్ మాత్రమే. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ అండి. ఇవేంటంటే మనకి వైట్ మీద యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి ఇది వచ్చేసి మనకి గోల్డ్ కలర్ వచ్చింది కదా, ఇంకో కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ అయితే వస్తుందండి. సో ఫస్ట్ అయితే ఇది చూద్దాము.
సో ఏక్ పార్ట్ దగ్గర మనకి సీక్వెన్స్ కలర్ అయితే మారుతూ ఉంటుంది.
సీక్వెన్స్ వర్క్. ఇది వచ్చేసి మనకి ఆలియా కట్ అయితే ఇచ్చేసారండి. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అండి. సో నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగా 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్ కూడా మనకి వర్క్ అయితే ఉంటుందండి. ఇదంతా కూడా మనకి క్రషింగ్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇన్నర్ మనకి can can lining కూడా ప్రొవైడ్ అయితే చేసేసారండి. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలాగే క్రషింగ్ అయితే ఇచ్చేసారు. ఇదంతా కూడా మనకి ప్లెయిన్ ఇచ్చి తర్వాత జిప్ కూడా ప్రొవైడ్ చేశారండి. దీని సైజ్ వచ్చేసి XL, double XL sizes అండి. ఇది XL double XL size.
XL, double XL sizes.
ఇది వచ్చేసి మనకి గోల్డ్ చూసాం కదండి, ఇది వచ్చేసి సిల్వర్ అండి. సేమ్ ప్యాటర్న్ అయితే ఉంటుంది.
Okay.
తర్వాత ఇక్కడ
సిల్వర్కి మనకు ఒక ఫ్రిల్ అయితే వస్తుంది అనమాట, ఫుల్ క్రష్తో
వస్తుంది. అంటే దీనికి ఏంటంటే ఓన్లీ క్రషింగ్ వచ్చేసి వదిలేశారు కదా, కింద వచ్చేసి ఇలాగా మనకి కుచ్చు అయితే ఇచ్చేసారు.
ప్లెయిన్.
హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి.
ఓకే.
ఇందులో మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఇస్తామండి. ఎందుకంటే దగ్గరలో మనకి ఈస్టర్ ఫెస్టివల్ అయితే ఉంది కదా, సో ఎవరు కావాలన్నా కూడా తీసుకోవచ్చు అండి. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. ఎనీ త్రీ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 400 రూపీస్ మాత్రమే.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఎక్సెల్ సైజ్ అయితే కాదు, డబుల్ ఎక్స్ఎల్ సైజు.
చాలా ఫ్రీ సైజ్ అయితే వచ్చింది.
ఫ్రీ సైజ్ వస్తుంది. ఇన్ కేస్ ఇంకా మాకు కావాలి అంటే ఎవరైనా కానీ ఎక్సెల్ సైజ్ వాళ్ళైతే తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి గ్రే కలర్ కి మెరూన్ కలర్ అయితే కాంబినేషన్ తో ఇచ్చేసారండి.
ఓకే,
యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగా మెరూన్ కలర్ తో ప్యాచ్ అయితే ఇచ్చేసారు.
ప్యాచ్ అయితే వస్తుంది,
హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చారండి. మనకి ఇన్నర్ లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి, విత్ లైనింగ్.
విత్ లైనింగ్ అయితే వస్తుంది మీకు. Stitched Patiala, so stitched Patiala sets అయితే వస్తాయి అన్నమాట.
బ్యాక్ సైడ్ కూడా ఇలాగ మనకి బోర్డర్ అయితే ఇచ్చేసారండి. నెక్స్ట్ దీనికి వచ్చేసి దుప్పటా చూద్దామండి. ఇది వచ్చేసి మనకి దుప్పటా. ఇది వచ్చేసి మనకి పాటియాల ప్యాంట్ అయితే ఇచ్చారు.
ఓకే,
చూస్తున్నారు కదా, చాలా పెద్దగా అయితే ఉంటుందండి. XXXL వాళ్ళు కూడా వేసుకోవచ్చు, చాలా పెద్దగా ఉంది.
అంత ఫ్రీ సైజ్ అయితే వచ్చింది, చాలా బాగుంది.
తర్వాత మనకి థ్రెడ్స్ కూడా వాడే ప్రొవైడ్ చేసేసారండి.
ఓకే,
సో దీనిలో కలర్స్ అయితే చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి grey with red, maroon red combination చూసాం కదండి. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్ పెసర గ్రీన్ కి next ash colour.
పెసర గ్రీన్ కలర్ వస్తుంది, ash colour, dark ash colour వస్తుంది అనమాట.
So yoke part దగ్గర వచ్చేసి మనకి ఇలాగ చిన్న డిజైన్ అయితే ఇచ్చేసారండి.
నెక్ డిఫరెంట్గా ఇచ్చాడు.
హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలాగే ఉంటుందండి. బార్డర్ కూడా ఫ్రంట్ సైడ్ ఎలాగైతే ఇచ్చారో అలాగే ఇస్తారు. దీనికి కూడా మనకి లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇవన్నీ కూడా మనకి బాక్స్ ఐటమే అండి. సో వేసుకుంటే ఎలాగుంటుంది అనేది ఒక పోస్టర్ అయితే చూసేద్దామండి.
సో ఇది వచ్చేటప్పటికి దుప్పటా, ఇది ప్యాంట్. మీకు వేసుకుంటే అవుట్ఫిట్ లుక్ చూడండి చాలా బాగుంది. మీకు లకానీ బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. XXL అయినా కూడా మీకు ఇంకా ఫ్రీ సైజ్ అయితే వచ్చింది బ్రాండెడ్ కాబట్టి.
నెక్స్ట్ ఇది వచ్చేసి డార్క్ స్నఫ్ కలర్ అండి.
ఓకే
సో యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగ డిజైన్ అయితే ఇచ్చేసారండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్. నెక్స్ట్ మనకి ఇలాగైతే లైట్ షేడ్ తో ఇచ్చేసారండి బార్డరు. సో బ్యాక్ సైడ్ కూడా సేమ్ మనకి ఇలాగే ఉంటుందండి. సో ఇది చూస్తున్నారు కదా, పక్కా XXL size అయితే వచ్చేసిందండి.
ఓకే,
సో దీనికి ఇది వచ్చేసి మనకి దుపట్టా అండ్ ఇది వచ్చేసి ప్యాంటు. సో మీకు ఇందులో సింగిల్ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. ఎనీ త్రీ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 550 రూపీస్ మాత్రమే.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి టాప్స్ కలెక్షన్ అండి. ఇదేంటంటే మనకి XXL size అయితే వచ్చేసిందండి. మనకి పాకెట్ కూడా ప్రొవైడ్ అయితే చేసేసారు.
ఓకే,
సో ఇది వచ్చేసి మనకి రేయాన్ అండి. క్వాలిటీ అయితే హెవీ రేయాన్ వస్తుంది. తర్వాత యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగ వర్క్ అయితే ఇచ్చేసారండి. తర్వాత స్టోన్ వర్క్ కూడా ఇచ్చారు.
షుగర్ స్టోన్స్ అయితే వచ్చేస్తాయి. 3/4 హ్యాండ్స్ వస్తాయండి సేమ్.
3/4 హ్యాండ్స్ వస్తుంది. నెక్స్ట్ బ్యాక్ సైడ్ కూడా మనకి సేమ్ ఇలాగే ఉంటుందండి.
సో ఫ్రంట్ బ్యాక్ కూడా డిజైన్స్ వస్తాయి మీకు.
సో డిజైన్ అయితే ఇలాగే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్ అండి.
నెక్స్ట్ ఇందులోనే ఇంకొక కలర్ కూడా ఉందండి. ఇది వచ్చేసి మనకి గ్రేప్ కలర్. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 335 రూపీస్ మాత్రమే అండి.
Only 335, XXL size అండి, ఎవరు మిస్ అవ్వద్దు.
335. సో ఇదే కాస్ట్లో ఇంకొక డిజైన్ అయితే ఉందండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ అయితే ఇచ్చేసారండి. సైజ్ కూడా మనకి XXL size అయితే వచ్చింది. సో మనకి అలియా కట్ వచ్చేసి నైరా అయితే ఇచ్చేసాడండి. సో నైరా క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి.
ఆలియా విత్ నైరా వస్తుంది.
ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ అండి. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ అన్నాను కదా, ఇది వైట్ మీదే మనకి కలర్స్ అయితే చేంజెస్ అవుతాయి.
సో వైట్ మీద
ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్, నెక్స్ట్ ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. సో టోటల్ గా 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 335 రూపీస్ మాత్రమే.
ఎనీ 3 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సింగిల్ తీసుకున్న వాళ్ళకి కొరియర్ చార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది మనకి XXL size అయితే ఇచ్చేసారండి.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
సో ఇది ఏంటంటే పర్పుల్ ఒక షేడ్ అనమాట ఇది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి బటన్స్ అయితే ఇచ్చేసారు.
ఓపెన్ అయితే అవ్వవు, కింద అయితే మీకు సెంటర్ కట్ అయితే వస్తుంది, centre open
హ్యాండ్స్ ఓపెన్ అయితే ఏముండదు. next 3/4 hands అయితే ఇచ్చారండి. వీటికి ఏంటంటే పాకెట్ కూడా ఉందండి మనకి, విత్ పాకెట్ అయితే.
విత్ పాకెట్ అయితే ప్రొవైడ్ అవుతుంది. సో పాకెట్ టాప్స్ ఎంత వెతికినా కూడా దొరకవు మీకు.
బ్యాక్ సైడ్
XXLలో పాకెట్ టాప్స్ అండి, చాలా బాగుంది కలెక్షన్ అయితే.
పక్కా XXL అండి. మళ్ళీ మీరు ఇది XXL వస్తుందా లేదా అని అయితే మీరైతే కన్ఫ్యూజ్ అయితే అవ్వచ్చు.
ఇంకా ఫ్రీ సైజ్ అయితే వస్తుంది.
చాలా ఫ్రీ సైజ్ అయితే ఇచ్చేసారు. దీనిలో కలర్ కాంబినేషన్ కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి blue colour, next వచ్చేసి యాష్ కలర్.
So leafy pattern, same pattern అండి,
డిజైన్ కూడా మనకి మారిపోతూ ఉంటుందండి.
డిజైన్ మారుతుంది బట్ మొత్తం ఒకటే మోడల్ అయితే వస్తుంది. విత్ పాకెట్ వస్తుంది, ఇలా సెంటర్ కట్ అయితే వస్తుంది అనమాట.
సో ఈ బ్రాండెడ్ టాప్స్ కూడా మనం ఇస్తున్న కాస్ట్ ఓన్లీ 500 రూపీస్ మాత్రమే అండి. సో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకి XXL size అయితే ఇచ్చేసారండి. ఇది మనకి కాటన్ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారు. ఇదంతా కూడా హెవీ ఫాయిల్ అయితే ఇచ్చేసారండి. ఇది టమాటో రెడ్ కి బ్లాక్ కలర్ అయితే ఇచ్చేసారు.
ఓకే
హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అండి.
ఓకే,
సో యోగపాట్ దగ్గర వచ్చేసి మనకి షో బటన్స్ కూడా ఇచ్చేసారండి.
షో బటన్స్ ఇచ్చేసాడు.
దీనిలో ఇంకో కలర్ కూడా ఉందండి. ఇది వచ్చేసి మనకి గ్రే కలర్ అండి. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 450 రూపీస్ మాత్రమే అండి.
Only 450, XXL free size అయితే వస్తుంది అనమాట.
450.
సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. ఎనీ 3 తీసుకున్న వాళ్ళకి వీడియో అంతట్లో ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన అడ్రస్ వచ్చేసి Guntur నల్లపాడు రోడ్లో ఉన్నటువంటి మిర్చి యార్డ్ దగ్గర నల్లకుంట 5th line అండి. సో మనకి నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా XXL లోనేనండి. ఇది వచ్చేసి మనకి లెనిన్ కాటన్ అయితే ఇచ్చేసారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగా వర్క్ అయితే ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలాగే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ కదా, ఇందులో మనకి 2 పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయండి.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్
సో ఇది కూడా మీకు XXL సైజే, ఫ్రీ సైజ్ అయితే వస్తుంది.
ఫ్రీ సైజ్ అయితే వస్తుంది. సో దీని కాస్ట్ ఓన్లీ 335 రూపీస్ మాత్రమే అండి.
ఓన్లీ 335. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్స్ చేసుకోండి.
335.
పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. హోమ్ విజిట్ కూడా ఉంటుంది, మీకు అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను.
సో నెక్స్ట్ కలెక్షన్ వాచ్ చేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది జైపూర్ కాటన్ అండి. ఇది వచ్చేసి మనకి 2 పీస్ సెట్ అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. తర్వాత ఇది వచ్చేసి మనకి టొమాటో రెడ్ అయితే ఇచ్చేసారండి. ఇది వచ్చేసి మనకి ప్యాంటు size 2 piece set, size XXL size అయితే ఇచ్చేసారండి.
2 piece set ఇది.
హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి వేరే ప్యాటర్న్ అండి. అంటే 2 పీస్ సెట్ డిజైన్ అయితే మారుతుంది. ఇది మనకి లెనిన్ కాటన్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి pant.
ఓకే,
Next 2 piece set Jaipur cotton లోనే మనకి XL size లో కూడా ఒక పీస్ అయితే అవైలబుల్ గా ఉందండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్. ఇది వచ్చేసి మనకి దుపట్టా అండి. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 400 రూపీస్ మాత్రమే అండి.
ఓన్లీ 400 రూపీస్ అయితే పడుతుంది.
400.
సో సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి. సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ ఇది వచ్చేసి ఏంటంటే అండి, మోడల్ కి ఒక్కొక్క పీస్ అయితే మనకి మిగిలిందండి. సో ఇదేంటంటే మనకి white colour heavy rayon అయితే ఇచ్చేసారండి.
okay, ప్యూర్ వైట్ వస్తుంది అనమాట.
ప్యూర్ వైట్ వస్తుంది. మనకి ఈస్టర్ ఫెస్టివల్ ఉంది కదండి దగ్గరలో, ఆ ఫెస్టివల్ కి అయితే మనకి చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. ఇంకా టాప్ మొత్తం కూడా మనకి ప్లెయినే ఇచ్చేసారండి. టాప్ అంతా కూడా ఇది వైట్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి సపోటా షేడ్ అయితే ఇచ్చేసారు.
సపోటా షేడ్ వస్తుంది.
సైజ్ XL అని ఉంటుంది కానీ XXL size అయితే వస్తుందండి మనకి.
ఫ్రీ సైజ్ అండి. చూపించే అన్ని కూడా బ్రాండెడ్ ఐటమ్స్ కాబట్టి మీకు XL అని మెన్షన్ చేసినా కూడా ఫ్రీ సైజెస్ వస్తాయి అన్నమాట.
యోగ్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకి వర్క్ అయితే ఇచ్చేసారండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 hands అయితే వచ్చింది.
3/4 hands.
నెక్స్ట్ వచ్చేసి యాష్ కలర్ అండి. ఇది కూడా మనకి హెవీ రయాన్ అయితే ఇస్తున్నారండి. హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ వచ్చేసినాయి. నెక్స్ట్ మనకి పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారండి. సో ఇది వచ్చేసి మనకి సో దీని కాస్ట్ ఓన్లీ 270 రూపీస్ మాత్రమే అండి.
ఓన్లీ 270.
270.
సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి, XXL sizes. So any 3 తీసుకున్న వాళ్ళకి వీడియో అంతట్లో ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
మనకి 3 పీస్ సెట్స్ అండి. ఇవి మనకి కాటన్ అయితే వస్తుంది. సైజ్ వచ్చేసి XXL free size అయితే వస్తుందండి. హ్యాండ్స్ మనకి 3/4 హ్యాండ్స్. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. దుప్పటా వచ్చేసి షిఫాన్ దుప్పటా అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, షిబోరి కూడా ఇచ్చేసారు అనమాట.
షిఫాను 2 షేడ్ వస్తుంది మనకి షిబోరి టైప్లో.
ఇది దుప్పటా మనకి ప్యాంట్ వచ్చేసి మనకి సెల్ఫ్ లోనే ఇచ్చేసారండి. నెక్స్ట్ ఇది సింగిల్ పీసే ఉందండి ఈ డిజైన్ లో. ఇంకొక డిజైన్ లో వచ్చేసి నావీ బ్లూ కలరు. యోగ్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకి ఇలా వర్క్ అయితే ఇచ్చారండి. హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ వచ్చినాయి. మనకి కింద వచ్చేసి బోర్డర్ కూడా వర్క్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ దీనికి కూడా దుప్పటా వచ్చేసి షిఫాన్ వచ్చింది. తర్వాత షిగోరి ఇచ్చేసారు. నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యాంట్ అండి మనకి. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 650 రూపీస్ మాత్రమే.
ఓన్లీ 650 రూపీస్ అండి, అసలు ఎవరు మిస్ అవ్వద్దు.
650. సో ఇదే కాస్ట్ లో మనకి లాంగ్ ఫ్రాక్ కూడా ఉందండి, అదైతే చూపించేద్దాం. ఇది వచ్చేసి మనకి వారాహి బ్రాండెడ్ లో 3XL అయితే వచ్చిందండి. పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఇస్తారు.
తర్వాత టాప్ యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకి వర్క్ అయితే ఇచ్చారండి. హ్యాండ్స్ దగ్గర కూడా 3/4 హ్యాండ్స్ ఇచ్చి వర్క్ అయితే ఇచ్చారు. టాప్ అంతా కూడా మనకి ఇలాగా ప్లెయిన్ అయితే ఇచ్చారండి. నెక్స్ట్ ఇదే కాస్ట్ లో మనకి ఒక లాంగ్ ఫ్రాక్ కూడా ఉందండి. ఇది వచ్చేసి మనకి ఎల్ సైజ్ అండి. లాస్ట్ టైం చాలా మంది ఎల్ ఎక్సెల్ అయితే అడిగారు కదా, ఈసారి అయితే మనం ఎక్కువగా ఎల్ ఎక్సెల్ అయితే తీసుకొని వచ్చామండి. ఇదైతే మనకి ప్యూర్ కాటన్ అయితే వచ్చారు. ఇది మనకి లాంగ్ ఫ్రాక్ అయితే వచ్చిందండి. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా మనకి సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చారండి. సో బ్యాక్ సైడ్ కూడా మనకి సేమ్ ఇలాగే ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా సేమ్ ఇలాగే ఉంది. సో దీని కాస్ట్ కూడా ఓన్లీ 650 రూపీస్ మాత్రమే.
సో నెక్స్ట్
నెక్స్ట్ ఇప్పుడు వరకు మనం tops, 2 piece sets, 3 piece sets అయితే చూపించాం కదండి. ఇప్పుడు వచ్చేసి మనకి లెగ్గిన్స్ అండి. ఇవి వచ్చేసి మనకి XXL size అయితే ఇచ్చేసారండి.
okay,
బ్రాండెడ్ లెగ్గిన్స్, క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. సో ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్ అండి. సో దీనిలో కలర్స్ అయితే చూపిద్దాం. ఇది వచ్చేసి మెరూన్ రెడ్, ఇది వచ్చేసి మనకి లైట్ కలర్ అండి. ఇవి 2 కలర్స్, 2 పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి navy blue colour, white colour, bottle green colour, black colour, next వచ్చేసి yellow colour.
golden yellow.
So మీకు ఏది కావాలన్నా తీసుకోవచ్చండి. సింగిల్ పీస్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 150 రూపీస్ మాత్రమే అండి.
Only 150 rupees legging.
150. Single తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా అయితే ఉంటాయి. ఎనీ 3 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సో మన దగ్గర స్కార్ఫ్లు కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
సో స్కార్ఫ్స్ కూడా చూసేద్దాము.
స్కార్ఫ్
సో ఫుల్ లెంగ్త్ అయితే వస్తాయన్నమాట.
ఇది వచ్చేసి మనకి స్కార్ఫ్ అండి. షికోరి డిజైన్ అయితే ఇచ్చేసారు.
షిబోరి ప్యాటర్న్ వస్తుంది మీకు, చాలా బాగుంది స్కార్ఫ్ అయితే. ఫుల్ లెంగ్త్ అయితే వస్తుందండి. సో ఇలా మీకు టాజిల్స్ కూడా ఇచ్చేసాడు.
ఇది వచ్చేసి మనకి మెరూన్ రెడ్ అండి. సో దీని కాస్ట్ ఎంత అనేది మనమైతే చెప్దామండి. ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలరు, నెక్స్ట్ వచ్చేసి మనకి dark maroon colour, next వచ్చి green colour, pink colour.
Dark maroon colour, sea green,
So total గా 5 కలర్స్ అయితే ఉన్నాయండి. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు.
చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్.
సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 150 రూపీస్ మాత్రమే అండి.
సో స్కార్ఫ్ కూడా సేమ్ ప్రైస్కి అయితే వస్తుంది, ఓన్లీ 150 రూపీస్ మాత్రమేనండి.
150.
సో ఎవరు మిస్ అవ్వద్దు. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఎక్సెల్ సైజ్ అయితే వచ్చిందండి. XXL అని ఇచ్చారు కానీ ఇది ఎక్సెల్ అయితే వస్తుంది. ఎల్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు అండి. ఇది మనకి హెవీ రేయాన్ అయితే ఇచ్చేసారండి. తర్వాత క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చారు. యోగ్ బార్ దగ్గర 3 షో బటన్స్ కూడా ఇచ్చారండి. సో ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అండి. ఇందులో కలర్స్ అయితే చూద్దాం. ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలరు, నెక్స్ట్ వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ కలరు. సో టోటల్ గా 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి ఈ మోడల్లో. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 160 రూపీస్ మాత్రమే.
ఓన్లీ 160 రూపీస్ ఓన్లీ అండి.
160.
ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోవచ్చు.
సో ఇంకొక డిజైన్ కూడా ఉందండి ఇదే క్వాలిటీలో. ఇది కూడా మనకి హెవీ రేయాన్ అయితే ఇచ్చేసారండి. సో ఎల్ ఎక్సెల్ వాళ్ళైతే ట్రై చేయొచ్చు. ఇది బ్లాక్ కలర్ అండి. బ్లాక్ మీద వైట్ కలర్ తో అయితే మనకి డిజైన్ అయితే ఇచ్చేసారు.
నెక్స్ట్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండి. సో టోటల్గా 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి ఈ డిజైన్లో. దీని కాస్ట్ కూడా ఓన్లీ 160 రూపీస్ మాత్రమే అండి. సింగిల్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. ఎనీ 3 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సో ఈ రోజు కలెక్షన్ అయితే చూసేసారు కదండి. టాప్స్ చూపించాము, 2 పీస్ సెట్స్, 3 పీస్ సెట్స్, తర్వాత లెగ్గిన్స్, స్కార్ఫ్లు కూడా చూపించామండి. సో నెక్స్ట్ కలెక్షన్తో అయితే కలుద్దామండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.